హలో అండి, హాయ్, నమస్తే. ఇప్పుడు మనము క్యాప్సికమ్ కూర ఎలా చేయాలో తెలుసుకుందాం. గ్రేవీగా, రుచిగా అందరూ అన్ని రకాలు చేస్తారు. నేను చేసే విధానం మీకు ఇప్పుడు చూపించదలుచుకున్నాను. ఇప్పుడు మీకు చూపించానండి. టొమాటాలు 3, 2 ఎర్రగడ్డలు, 4 క్యాప్సికమ్. ఇప్పుడు తరిగిన తర్వాత మీకు చూపిస్తాను సన్నగా ముక్కలు కోసి. హలో అండి, ఇప్పుడు మనము ఈ విధంగా క్యాప్సికము, ఎర్రగడ్డలు, టొమాటాలు తరిగి పెట్టుకున్నాము. ఇవి ఇలా పక్కన పెట్టుకొని ఇప్పుడు దినుసులు చూపిస్తాను మీకు. వేరుశనగకాయ పప్పులు, పచ్చెనపప్పు, మినప్పప్పు, నువ్వులు, గసాలు, అల్లం తెల్లగడ్డ, లవంగాలు, ఏలక ఒక ఏలక వేసండి, ఎక్కువ వాసన కొంతమంది నచ్చదు. ఇది పట్ట, ఇవన్నీ కూడా ఇప్పుడు అన్నీ మిక్సీ పట్టేస్తాము. మిక్సీ పట్టి ఆ మిక్సీ అయ్యే లోపల ఫస్ట్ ఇది తిరగమాత చేసుకొని చూపిస్తాను. ఈ ఉడికే లోపల నేను గ్రేవీ తయారు చేసుకుంటాను. ఇప్పుడు వేరుశనగ పప్పులు వేస్తున్నానండి. ఒక్కొక్కటి ఒక్కొక్కసారి వేయించుకొని పక్కన పెట్టుకుంటాను. పొట్టు తీస్తా పప్పు, కొబ్బరి ఇవన్నీ కూడా వేసేస్తున్నాను. అన్నీ వేయిస్తున్నాను. ఇప్పుడు మొత్తం తెల్ల నువ్వులు, గసాలు అన్నీ కూడా దోరగా వేయించేస్తాను. బాగా వేగాలి, మాడిపోతుందని నేను ఆఫ్ చేస్తాను. ఇప్పుడు ఆన్ చేస్తున్నాను. ఈ విధంగా బాగా వేయించుకోవాలి దోరగా. నాలుగు వైపులా ఇలా తిప్పుతూ ఉంటే తొందరగా మాడకుండా వేగుతాయి. ఇప్పుడు మిక్సీకి వేస్తాను. దీంట్లో వేసుకుని మిక్సీకి వేసేస్తాను. ఇప్పుడు అన్ని దినుసులు వేయించుకున్నామండి. ఈ వేరుశనగకాయ పప్పు మాత్రం ఈ విధంగా పొట్టు తీసేసాను. పొట్టు తీసి వేరుశనగకాయ పప్పులు దీంట్లో వేసేస్తున్నాను అన్ని దినుసుల్లో. పొట్టు తీసేస్తే కొంచెం చేదు తగ్గుతుందంటారు, కానీ కొంతమంది పొట్టుతో తింటారు, కొంతమంది పొట్టు లేకుండా తింటారండి. అది మీ ఇష్టం. నేను మాత్రం పొట్టు తీసి వేసేసాను. పొట్టు ఒక పక్కన పెట్టాను. ఈ విధంగా అన్నీ మిక్స్ చేసేసి మిక్సీ పట్టేస్తాను.
ఎట్లా మెదిగిందో చూస్తాము. ఇంకా కొంచెం మెదగాలి. మెదగాలంటే కొంచెం నీళ్ళు వేయాలి. ఒక చిటికెడు నీళ్ళు వేస్తున్నాను. మెత్తగా వచ్చేసి కొంచెం కొంచెం రావాలి. అక్కడక్కడ పలుకున్నట్టు అనిపిస్తున్నది. అందులో కొంచెం వేసి కొంచెం నీళ్ళు వేసి మళ్ళీ ఇంకొకసారి మిక్సీ పట్టేస్తాను. ఎక్కడైనా ముక్కలు ఉన్నా కూడా అంతా నలిగిపోతాయి అన్నమాట. ఇది ఎలా మెదిగిందో చూద్దాము. బాగానే మెదిగింది, ఇంకా వేసేయచ్చు. చూడండి, ఈ విధంగా ఆపేసుకుంటాము మిక్సీ. ఇంకా స్టవ్ ఆన్ చేస్తాము. ఆల్రెడీ స్టవ్ పెట్టి బాణంలో 3 స్పూన్లు నూనె కాచేసానండి. ఇప్పుడు కొంచెం ఆవాలు, జీలకర్ర ఆల్రెడీ తీసి పెట్టుకున్నాను అన్నీ. 2 ఎండుమిరపకాయలు, ఈ బిర్యానీ ఆకు వేస్తాము వాసనకి. ఇప్పుడు ఎర్రగడ్డలు వేస్తామండి. చిట్పట అనేసాయి, ఎర్రగడ్డలు వేసేస్తాం. ఇవి వేగుతున్నప్పుడు కొంచెం పసుపు వేయాలి.
ఒక చిటికెడు పసుపు వేస్తున్నానండి. తగినంత పసుపు బాగా వాడ్చుకుంటూ ఉండాలి ఈ విధంగా. ఒక 2 మినిట్స్ కనీసం పచ్చిదనం పోవాలంటే ఎర్రగడ్డలు బాగా దీంట్లో వాడ్చుకోవాలి. మాడకుండా కలబెడుతూనే ఉండాలి నాలుగు వైపులా. ఇప్పుడు టమాటాలు వేస్తున్నాను. ఇవి కూడా కాసేపు మగ్గాలి, బాగా మెత్తగా ఉడకాలి. పచ్చిదనం పోవాలంటే నూనెలోనే ఉడకాలి. 4 కరివేపాకు వేసాను. కరివేపాకులు ఒక రెమ్మ తీసి దీంట్లో వేసాను. కలబెడుతూనే అన్నీ చేయాలి. స్టవ్ కలుపుకోవాలండి. ఈ విధంగా నాలుగు వైపులా కలుపుకోవాలి. పచ్చిదనం అంతా పోతుంది. అన్ని స్మెల్కి కొంచెం పొడి చింతపండు ఈ విధంగా వేసేసి క్యాప్సికమ్ కూడా అందులోనే వేసేస్తున్నాను. బాగా ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం ఒక చుక్క ఉడకడానికి ఒక చుక్క నీళ్ళు మాడకుండా వేసేసి ఇలా మూత పెట్టేయాలి. ఒక చుక్క నీళ్ళు వేసానండి. గ్రేవీలో కూడా వేయచ్చు, తొందరగా మెదుగుతుంది. బాగా ఉడికిందాకా ఆగాలి.
దానికి టైం తీసుకుంటుంది 8 or 10 minutes. పెద్ద మంట పెట్టచ్చు ఫ్లేము, కానీ మాడిపోతుంది అంతే, ఇంకేం లేదు. సిమ్లో ఉడికితే రుచిగా ఉంటుంది, మంచి స్మెల్ వస్తుంది. అందుకనే నేను సిమ్లోనే వేయిస్తున్నాను. మాడుతుంది. హలో అండి, ఇప్పుడు చూద్దాము. మంచి స్మెల్ వస్తున్నది, ఉడికినట్టుగా బాగా అంతా. ఇప్పుడు చూడండి, నాలుగు వైపులా ఇలా తిప్పాను. అలా పెట్టేస్తే బాగా సర్దుకుంటుంది. ఇప్పుడు కొంచెం ఉప్పు వేస్తానండి. ఇదిగోండి, తగినంత ఉప్పు. ఈ మధ్య అందరూ ఉప్పు తక్కువ తింటున్నారు, అందుకు. మిరప్పొడి కూడా కొంచెం చాలు. మళ్ళా ఇప్పుడు ఈ విధంగా కలబెట్టేసుకుందాం. ఉప్పు కారం బాగా పడుతుంది. ఒక 2 minutes పెట్టి తర్వాత మళ్ళీ గమనిద్దాము. మూత పెట్టేస్తున్నాను ఇప్పుడు. చూడండి, ఇప్పుడు బాగా ఉడికిందండి. చూడండి, బాగా ఉడికింది. ఉప్పు కారం కూడా చింతపండు బాగా అన్నీ కలిసిపోయి ఉంటాయి. నాలుగు వైపులా ఈ విధంగా తిప్పి అలా పెట్టాలి. ఇప్పుడు గ్రైండ్ చేసినటువంటి దినుసులు ఉన్నాయి కదా ఇక్కడ, ఇవన్నీ కూడా దీంట్లో వేసేస్తాం.
దీన్ని బాగా కలయపెట్టుకొని వేసుకున్నాను దీంట్లో. అంటే బాగా కలయపెట్టి కొంచెం నీళ్ళు పోస్తే బాగా అంతా గ్రేవీలాగా తయారైపోద్ది. చూడ్డానికి బాగా కనిపిస్తున్నది, మంచి వాసన వస్తున్నదండి. రుచిగా ఉంటేనే మంచి వాసన వస్తుంది. ఒక 2 మినిట్స్ అయిన తర్వాత ఇప్పుడు అన్నీ కలిపేశాను. ఒక 8 or 10 minutes అయిన తర్వాత చూద్దాం. సిమ్లోనే పెడతాను, మాడకుండా. ఈ విధంగా మూత పెట్టి చూడండి, ఈ విధంగా ఉంది. ఇప్పుడు ఒక 5 or 10 minutes కానీ చూద్దాం. ఇప్పుడు బాగా ఉడికిపోయిందండి, కుత కుత ఉడికిపోయింది బాగా. అంతా నాలుగు వైపులా కలిపెట్టేసాను. ఉప్పు, కారము, పులుపు అన్నీ ఏమైనా తక్కువ ఎక్కువ ఏదైనా కూడా ఈ విధంగా కలిపెట్టేస్తే అన్నీ కలిసి బాగుంటుంది. ఇప్పుడు కమ్మని క్యాప్సికమ్ కూర రెడీ అయిపోయింది చూడండి. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నాండి గార్నిష్. దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటారు. కొంతమంది క్యాప్సికమ్ కుర్మా అంటారు. మొత్తానికి ఏదైనా కూడా నేను మాత్రం క్యాప్సికమ్ కూర. ఇది చపాతీల్లోకి మనకు వస్తుంది, అన్నంలోకి కలుపుకోవచ్చు. మంచి రుచి. క్యాప్సికమ్ కూడా ఆరోగ్యానికి మంచిదండి. ప్రతిలో ఏదో ఒకటి ఉంటుంది శరీరానికి మంచివి. కాబట్టి ఈరోజు నేను క్యాప్సికమ్ కూర చేశాను. క్యాప్సికమ్ కూరకి పప్పుచారు కాంబినేషన్ అండి, బాగుంటుంది. ఇప్పుడు క్యాప్సికమ్ కూర అయిపోయింది, ఇంకా పప్పుచారు చేసుకోవాలి. ఈ విధంగా క్యాప్సికమ్ కూర చేశానండి. ఇప్పుడు రుచి ఎలా వచ్చింది చూస్తాము. చాలా వేడిగా ఉందండి బాబు, సూపర్గా ఉందండి. మీకు కూడా అని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి. ఒక్క మాట అండి, మహిళలందరికీ అడ్వాన్స్గా హ్యాపీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. Thank you అండి. నమస్తే.